Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి జంగారెడ్డిగూడెం వెళ్ళానమాట. అదే మా జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్. ఇంకా పొద్దున్నే ఎయిట్కి అయితే వెళ్ళాను. ఎయిట్ నుంచి మా ఊరి నుంచి బస్సు అయితే ఉంది. ఇది సాయంత్రం వచ్చేసేటప్పుడు అనమాట. ఇదైతే మన ఊరు బస్సు అనమాట. ఇప్పుడు మనం ఎక్కవలసిన బస్సు ఇదే వచ్చేసింది ఇప్పుడే. ఇంకా బోర్డు అయితే మార్చలేదు, జంగారెడ్డిగూడెం అనే ఉంది. ఇప్పుడే మన ఊరు నుంచి వచ్చిందనమాట, మా ఊరు నుంచి. ఇప్పుడు మళ్ళీ తిరిగి రిటర్న్ పెడతారు ఫైవ్కి. ఇంకా మేమైతే బస్సు ఎక్కేసాము. బస్సు ఇవ్వాలంటే ఫుల్గా ఉన్నారు జనం. పొద్దున్న కూడా అలాగే ఉంది, ఫుల్గా ఉన్నారు. ఇంకోటి పక్కన భీమవరం బస్సు కూడా పెట్టేశారు. ఈ బస్సు ఎక్కితే మా ఊరు పక్కన పక్క నుంచి వెళ్తుంది అనమాట. మూడు కిలోమీటర్లు పక్క ఊరు నుంచి ఆ బస్సు ఎక్కితే అక్కడ దిగి మళ్ళీ బండి వేసుకుని ఎవరైనా రావాలి. ఇదైతే డైరెక్ట్ మా ఊర్లోకి వెళ్తుంది మేము ఎక్కిన బస్సు అయితే. ఇంకా బస్ స్టేషన్ అయితే ఇదేనండి. మాకు దగ్గరలో ఉన్న సిటీ అయితే ఇదే జంగారెడ్డిగూడెం. ఇంకా బస్సులు అనేవి అందరూ ఎక్కుతున్నారు, వెళ్తున్నాయి, వచ్చే బస్సులు వస్తున్నాయి. అక్కడ కూడా పక్కన రాజమండ్రి బస్సు అనేది వెళ్తుంది. అటు సైడ్ ఏమో రాజమండ్రి, నిడదవోలు ఆ బస్సులు ఉంటాయి. ఇటు సైడ్ అది ఆ బస్సు అయితే భద్రాచలం. ఇంకా ఎదురైతే ఏలూరు, విజయవాడ ఆ బస్సులు ఉంటాయి. ఇదిగోండి చాలా పెద్దది బస్ స్టాండ్. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.